దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట రెండవ దిన వృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని దేవుడు మనకు సెలవిస్తున్నాడండి. ఇక్కడ ముందు వచనాలలో ఉంటుందండి, అంటే ఎవరితో ఈ మాట చెప్తున్నాడు, ఈరోజు మన దాకా ఎందుకు వస్తుంది అని అన్నది దేవుడు తన సందర్భాన్ని మనకు వివరించబోతున్నాడు. తమ శ్రమయందు వారు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఆ కాలములలో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను. కనుక తమ పనిపాటలు చక్కబెట్టుకొనుటకై తిరుగు వారికి సమాధానము లేకుండెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను కనుక జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని దేవుడు ఈ వాక్యము ద్వారా బయలుపరుస్తున్నాడండి. అందుకే దేనిని బట్టి ఇవన్నీ జరుగుతుందంట? ఇజ్రాయేలు ప్రజలు దేవునికి ధిక్కారముగా చేసి ఉన్నటువంటి కొన్ని పనులను బట్టి దేవుడు దేవాది దేవుడైనటువంటి యెహోవా యొద్దకు మళ్ళీ వాళ్ళు మల్లుకొని ఆయన్ను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై ఆ కాలములో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను కనుక తమ పనిపాటలను చక్కబెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానము లేకుండెను అని దేవుడు సెలవిస్తున్నాడు. సెలవిచ్చిన తర్వాత దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను కనుక జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఇజ్రాయేలు ప్రజలు తిరిగి దేవుని యొద్దకు మళ్ళు కొనడానికి జనములు జనముల మీదకును పట్టణములు పట్టణముల మీదకును దేవుడు పాడు చేసినాడు. అప్పుడు దేవుని కృప, ఇప్పుడు దేవుడు మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి ఆయన కృపలో మనల్ని నడిపిస్తున్నాడు. అప్పుడు దేవుని ఉగ్రత వాళ్ళ మీదికి దిగి వచ్చి వాళ్ళని ఏం చేస్తున్నాడు? వాళ్ళను బాధలతో శ్రమపరిచాడు దేవాది దేవుడు. కానీ దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు? కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని దేవుడు ఈరోజు జవాబిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నా సహోదరుడా, ఈరోజు దేవుడు నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో నీ యొద్దకొచ్చి చూస్తూ నిన్ను బలపరుస్తూ దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా వైపుకు మళ్ళుకొనలేదో, ఎవరైతే నేను చేసిన కార్యములను, అద్భుతములను, సూచక క్రియలను చూసి కూడా మరచిపోయి ఉన్నారో వాటినన్నిటినీ సరిచేయడానికి తిరిగి నా వైపునకు మళ్ళుకొని నా మహిమను గుర్తించడానికి నేను అక్కడ వాళ్ళను తిరిగి నా యొద్దకు నడిపించుకున్నాను. జనముల మీదికి జనమును, పట్టణమునకు పట్టణమును పాడు చేసెను అని దేవాది దేవుడు అక్కడ తన ఆలోచన నెరవేర్చి ఉన్నాడు వాళ్ళ పట్ల.
కానీ అది వారి పట్ల నెరవేర్చింది. కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ ఆ స్థితులలో మనం కూడా ఉండి దేవుని వైపుకు మళ్ళుకొనకుండా ఉంటున్న దారి ఏదైనా ఇప్పుడు ఉందేమో, దేవుడు మనతో మాట్లాడుతూ మళ్ళీ మనల్ని బలపరుస్తూ ఇప్పుడు ఇచ్చిన వాగ్దానం ఏమంటున్నాడు ఆయన? కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడు. మీరు భయపడకండి. ఇప్పుడు మీరు ముందు బలహీన పడకండి. మీరున్న సమస్యను బట్టో, ఎదుర్కొంటున్న శ్రమను బట్టో, లేక చూడబోతున్నటువంటి ఏ కార్యమై ఉందో అని మీరు కృంగిపోతున్నారేమో, కానీ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరేమై ఉన్నారు? ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడి రోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడి రోజు నీకు వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు ఆయన? మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. ముందు నువ్వు ధైర్యం పొందుకో. బలహీనతను విడిచిపెడితే ధైర్యం వస్తుంది. ధైర్యం వచ్చింది అని అంటే నేను చేసిన కార్యాన్ని సఫలం అవ్వడాన్ని మీరు చూస్తారు. ఈ మూడిటిని నువ్వు గమనిస్తే నా నామమునకు మహిమ కలుగు విధముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి ధైర్యంగా ఉందాం, బలహీనులు కావద్దు. నువ్వు ఈరోజు ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ సహోదరుడా, ఏ పరిస్థితులలో నువ్వు ఉండి ఈరోజు కృంగిపోతున్నావేమో, బలహీనపడుతున్నావేమో, తట్టుకోలేని శ్రమలో ఉండి కంటికి కన్నీరుగా ఏడుస్తున్నావేమో, ప్రభా నా కన్నీళ్ళు నువ్వు చూస్తున్నావా, నా శ్రమ నీకు కనిపిస్తుందా అని ప్రశ్నలతో ఆయన ముందు సనుగుతూ గొనుగుతూ మొరపెడుతున్నావేమో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు జవాబు ఇవ్వడానికి నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు ఆయన. అందుకే బలహీనులు కాక, ముందు బలహీన పడకండి. ఈరోజు నీ దగ్గర ఏ పరిస్థితి ఉందో, ఎంత వచ్చినా ఏమి వచ్చినా ఏమీ సరిపోవట్లేదు ప్రభా, నెల రాగానే మళ్ళీ అదే పరిస్థితులలో మేము ఉన్నాము, ఇది ఇట్లనే కంటిన్యూ అవుతే మా పరిస్థితి ఏంటయ్యా అని దేవుడి దగ్గర అడుగుతున్నామేమో. దేవుడు ధైర్యం చెప్తున్నాడు, బలహీనులు కాకండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకోండి. ధైర్యం తెచ్చుకున్న తర్వాత మీ కార్యములను సఫలం చేసిన కార్యములను మీరు చూడబోతున్నారని ఒక గొప్ప వాగ్దానం ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఈ కార్యము చూసి దేవుణ్ణి మహిమపరుద్దాం. ఇటు వాక్యపు వాగ్దానము మనందరి పట్ల నెరవేర్చబడి ఆయన పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.